శ్రీ సంజీవ దేవ్ గారి ఆత్మకథ తుమ్మపూడి ఇరవై ఐదవ భాగం ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై ఐదు యాభై ఐదవ అధ్యాయం ఆగ్రా లాహోర్ నగరాల విశేష. లాహోర్ పంజాబ్కు ముఖ్య పట్టణమైన లాహోర్ ఒక విలక్షణమైన నగరం. అమృత్సర్ సిక్కుల సంస్కృత సంస్కృతుల ప్రాధాన్యత. ఈ నగరంలో అతి నవీనత్వం ఎంత ఉందో అతి పురాతనత్వం కూడా అంతే ఉంది. రావి నదీ తీరాన ఉన్నది ఈ నగరం. లాహోర్లోని లిప్స్టిక్ నాగరికత అని అంటూ ఉంటారు ఈ ప్రాంతంలో. కారణం అక్కడి యువకులంతా పెదవులకు రంగేసుకుంటారు లిప్స్టిక్తో. స్త్రీ విద్య చాలా ఎక్కువ ఈ నగరంలో. రోడ్డు మీద స్త్రీల సైకిళ్ల సంఖ్య చాలా ఎక్కువగా కనిపిస్తుంది. పంజాబీ హిందూ స్త్రీలు, సిక్కు స్త్రీలు కూడా మామూలుగా పల్లెల్లో పట్టణాలు కూడా లాగూలనే ధరిస్తారు. కానీ బాగా చదువుకున్న స్త్రీలు మాత్రం చీరలు ధరించి ఉండటం కనపడు. అమృత్సర్లో రైల్లో కలిసి తిరుగు ప్రయాణంలో నన్ను తమ ఇంట లాహోర్కు దిగమని చెప్పిన Lahore corporation deputy commissioner Himmat Khan ఇంట్లో దిగా. ఆయన ఆయన సతీమణి చాలా ఆదరించి నా రాకకు సంతోషించారు. వారిది అసలు ముల్తాన్ నగరం. ఉద్యోగరీత్యా లాహోర్లో ఉంటున్నారు. వీరి వివాహం ఇటీవలే జరిగింది. అంతా పిల్ల ఇంకా పిల్లలు లేరు. కొందరికి వివాహమైన ఆరు మాసాలకే భార్య ప్రసవిస్తారు. ఈ పద్ధతి ఎక్కువగా ప్రేమించి పెళ్లి చేసుకున్న దంపతుల్లో కనపడు. ఇక్కడ ఖాన్ దంపతులు కూడా కాలేజీలో ప్రేమించి పెళ్లి చేసుకున్నవారు. కానీ వీరికి ఆ పద్ధతి జరగదు. ఈ ముస్లిం దంపతుల ఆదరణ మూలంగా లాహోర్లో ఉన్న సమయం ఎంతో ఆనందమయంగా గడిచిపోయి. నాతో వాళ్ళకి వచ్చిన చిక్కెక్కడంటే నాకు శాకాహారం తయారు చేయాలి. పాకిస్తాన్ నిర్మాణ విషయంలో కాంగ్రెస్ నాయకులకు జిన్నాకు చర్చలు జరుగుతుండగా హిందూ ముస్లింల మధ్య చాలా వైమనస్యం ఏర్పడి ఉంది. ఈ లక్షణాలు పరోక్షంగా లాహోర్లో ప్రత్యక్షమై రాజగోపాలాచారి పాకిస్తాన్ నిర్మాణానికి సుముఖత ప్రకటిస్తూ ఉండడం పంజాబ్లోని ముస్లిమేతరులకు ఆయన మీద చాలా వ్యతిరేకత రేపి. ఇక అంతర్జాతీయ రంగంలో యుద్ధ విరామం ఏర్పడి శాంతి వాతావరణం ప్రవేశింపజొచ్చింది హీరోషీమా అమెరికన్లు వేసిన అణుబాంబు మూలంగా. లాహోర్లో అనార్కలి బజార్ ప్రఖ్యాతం. సలీం ప్రేమించిన అనార్కలిని అక్బర్ సజీవ సమాధ చేయించినప్పటి అనార్కలి పేరు మాత్రం లాహోర్లో ఈ అనార్కలి బజార్లో అమరంగా నిలిచిపోదు. విఖ్యాత చిత్రకారుడైన అబ్దుల్ రహమాన్ చుగ్తాయితో నాకు ఇదివరకే ఉత్తర ప్రత్యుత్తరాలు జరిగాయి.
ఆయన ఇంటికి సాయంకాలం వెళ్ళాను. నేను లాహోర్ వస్తున్న విషయం ఆయనకు తెలియజేయనందుకు ఆయన నన్ను చాలా చూసి చాలా ఆశ్చర్యపోయాడు. అనుకోకుండా నన్ను చూడగలిగినందుకు తన చాలా ఆనందమైందన్నాడు. ఆయన వద్ద వద్ద ఉన్న చిత్రాలను ఇంకా ఇతర ఇరానీ చిత్రాలను చూపి అనేక విషయాలు మాట్లాడాడు. లాహోర్లో మూడు రోజులు గడిపి నాలుగవ రోజు సాయంత్రం ఢిల్లీ మెయిల్లో ఢిల్లీకి బయలుదేరారు. ఏడు గంటల లాహోర్లో బయలుదేరిన మెయిల్ అర్ధరాత్రికి భటిండా స్టేషన్లో ఆగిపోయింది. ఫస్ట్ క్లాసులో ఉన్న మిలిటరీ బ్రిగేడియర్ తన పెట్టెలో ఏవో వసతులు చెడిపోయినందున వాటన్నిటినీ మరమ్మతు చేయందే రైలును కదలీయ కదలనీయని మొండి పట్టు మొదలనీయన మొండు పట్టు పెట్టాడు. అవన్నీ మరమ్మతు చేయడంలో రెండు గంటలు ఆలస్యం భటిండా స్టేషన్లో. రెండవ రోజు ఉదయం ఢిల్లీ చేరేసరికి ఉదయం ఎనిమిది. ఢిల్లీ నగరాన్ని ముందు చూడగానే అనిపించింది, పంజాబ్ రాజధాని అయిన లాహోర్ కంటే ఢిల్లీ రాజధాని ఏమంత బాగా లేదని. నాకు కూడా అలాగే. ఇదివరలో యూపీలో రాయ్ బరేలీ కలెక్టర్ చేసిన ఎంఎస్ రంధవా ఇప్పుడు ఢిల్లీలో Imperial Institute of Agricultural Research secretary. నేను ఢిల్లీ ఏనాడు వచ్చేది ఆయనకు కూడా తెలియపరచరు. ఆయన బంగాళాకు వెళ్ళి చూస్తే అక్కడ ఎవరు లేరు. తర్వాత తెలిసింది ఆయన సకుటుంబాల సకుటుంబంగా కాశ్మీర్లోని గుల్మార్గ్ వెళ్ళాడని, ఇంకా పదిహేను రోజుల వరకు రాడు. నెహ్రూ దర్శనం. ఢిల్లీ రైల్వే స్టేషన్ దగ్గర పార్కులో ఉన్న హోటల్ పార్క్ వ్యూలో నేను బస చేశా. ఢిల్లీలోని పెద్దగా చూడదగినవేమీ కనపడాల. ఢిల్లీ చాలా నీరసమైన ఎండు నగరంగా కనిపించింది. కుతుబ్ మీనార్ మాత్రం పైదాకా ఎక్కి చూశా. కొత్త ఢిల్లీ కూడా నాకేం కొత్తగా నచ్చల. ఆ సాయంత్రం నా దగ్గరలో ఉన్న పార్కులో బహిరంగ సభ.
ఆ సభలో జవహర్లాల్ నెహ్రూ ప్రసంగం. జవహర్లాల్ నెహ్రూ నేను అదే మొదటిసారి చూడటం, అదే ఆఖరిసారి కూడా. భారతదేశ స్వతంత్రాన్ని గురించి, పాకిస్తాన్ నిర్మాణ వ్యతిరేకతను గురించి హిందీలో మాట్లాడాడు. అందులో నాకు కొత్త ఏం కనపడ. నిత్యము వార్తాపత్రికలతో కళ్ళతో చూసే విషయాలే చెవులతో విన్న. నెహ్రూ ఉపన్యాసానికంటే నెహ్రూయే బాగుంటాడు. ఆరముగ్గిన మామిడి పండులాగా కమలంలాగా ఉంటుంది. ఆ సాయంత్రమే సభలోంచి మధ్యలోనే లేచి వైస్రాయ్ భవనం వైపు, అసెంబ్లీ భవనాల వైపు కొత్త ఢిల్లీకి వెళ్ళి నాకు తోడు మాధుర్ అనే మరొక స్నేహితుడు. హోటల్లో అతన్ని అలహాబాద్ వైపు నాలాగే తిరగటానికి వచ్చాడు. వైస్రాయ్ భవనాన్ని బయట గేటు వద్ద నుంచి మాత్రమే చూశాడు. బయటికి అంత విశేషంగా ఏం కనపడ, లోపల బాగుండదట, బాగుంటుందట. నేను మాధుర్ కలిపి రేపు ఆగ్రా వెళ్ళి తాజ్మహల్ చూసి రావాలనుకున్నా. నేను మాధుర్ కలిసి ఉదయం ఎనిమిది గంటల రైల్లో ఢిల్లీ నుంచి ఆగ్రాకు బయలుదేరి నూరు మైళ్ళు నాలుగు గంటలు బట్టి మధ్యలో శ్రీకృష్ణుని నివాస స్థలమైన మధురా నగరం, ఆ పశ్చిమ యూపీ ప్రాంతమంతా ఏదో ఒక నిండుగా కనిపించి మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో ఆగ్రాలో రాజాజీ నుండి రాజాకీ మండి స్టేషన్ దిగ స్టేషన్ దగ్గరలో భోజనం చేసి యమునా నదీ తీరాన తాజ్మహల్ చేర. తాజ్మహల్ను చూసి చూడగానే నాకు ఆశాభంగం కలిగి మూడు శతాబ్దాలుగా దేశ విదేశాల్లో కీర్తిగానం చేయబడుతున్న తాజ్ ఇదేనా? షాజహాన్ చక్రవర్తి తన ప్రియతమ ముంతాజుకు ప్రేమగా చిహ్నంగా నిర్మించిన సుధా సౌధం ఇదేనా? అయి ఉండదు. దీనికి ఆవల మరొక భవనం ఉండి ఉంటుంది, కానీ అదే తాజ్మహల్ అని తేలిపోయి నాకు ఆశాభంగం తప్పదు. ఇంతగా తాజ్మహల్ నాలో ఆశాభంగం కలిగించటానికి కారణం, చిన్నప్పటి నుంచి తాజ్మహల్ గురించి నేను నా మనస్సులో ఒక కల్పనా సౌధం నిర్మించుకుని నేడు వాస్తవమైన తాజ్మహల్ చూసేసరికి నేను చిన్నప్పటి నుంచి మానసంలో నిర్మించుకున్న కల్పన తాజ్మహల్ విచ్ఛిన్నమైపోయి నా మనోజగత్తులో తాజ్మహల్ ముందు ఈ వాస్తవ తాజ్మహల్ వెల్ల వెల్లప్పు. ఇక్కడికి తాజ్మహల్ చూడటానికి వచ్చిన వాళ్ళందరికీ అటువంటి ఆశాభంగమే కలుగుతుందని నేను నమ్మను. కారణం, అంతా నాలానే కల్పన లోకంలో తమ స్వంత తాజ్మహల్లను నిర్మించుకొని దానితో ఈ వాస్తవ తాజ్మహల్లు కొలిచి విలవ కట్ట.
నా మిత్రుడు మాధుర్ తాజ్ మహల్ని చూసి మహా ప్రశంసించసాగాడు. నా ఆశాభంగాన్ని ఆయనకి వెల్లడి చెయ్య. నేను నాలోని నా ఆశాభంగాన్ని దిగమింగిన నా కళ్ళలో నీళ్లు కమ్మే. నా కన్నీరు చూసి మిత్రుడు మాధుర్ అవి ఆనందాశ్రువులని భ్రమ చెందా. ఆయన నేను మోసం చేస్తున్నానేమో అని బాధపడ్డా. అయితే తాజ్మహల్ లోపలికి వెళ్ళి చూసినప్పుడు లోపల ఉన్న కొన్ని నగిషీ పనులు నన్ను ఆకర్షించకపోలా. అది వేరే. యుద్ధం రోజులు గడిచి ఎక్కువ కాలం కానందున విదేశీ సైనికులు అప్పటికింకా చాలామంది మన దేశంలో ఉన్నారు. చాలామంది అమెరికన్, బ్రిటిష్, కెనడియన్ సైనికులు, సైనిక ఉద్యోగులు ఖరీదైన కెమెరాలు భుజాలు తగిలించుకొని వివిధ దృక్కోణాల నుంచి ఫోటోలు తీస్తూ తాజ్మహల్ పైన కింద పక్కల అంతా పరిశీలించి వచ్చి ఆ తోటలోని శీతల తరుఛాయల్లో విశ్రమించారు. ఆ తోటలో కొన్ని వృక్షాలు వయస్సు తాజ్మహల్ వయస్సుతో సమా. ఆ వృక్ష వృద్ధ వృక్ష ఛాయల్లో విశ్రమించి మరోసారి తాజ్మహల్ వైపుకు చూస్తుంటే అప్పటి బేగం ముంతాజ్ మహల్ చక్రవర్తి షాజహాన్కి మధ్య విలసిల్లిన ప్రేమలు, ప్రణయాలు ఏ ఏ రూపాలు ఎంత మధురంగా ఉండేవో అవి కల్పనా రూపాలు లేవ ప్రారంభించాయి. నాటి చక్రవర్తులు ఎంత ప్రేమమయంలో అంత క్రూర హృదయులు కూడా. రాజ్యం నిమిత్తం, స్త్రీ నిమిత్తం సొంత సోదరుడు, కొడుకులను, తండ్రులను తమ కార్యసాధన అడ్డం అనుకుంటే వాళ్ళను క్రూరంగా హత్య చెయ్యటానికి ఏమాత్రం వెనుకాడేవాడు. ఆనాటి మొఘల్ చక్రవర్తులైన వాళ్ళ హృదయాల్లో కత్తులు గుచ్చిన చేతులతోనే జబరాండ్ర హృదయ సీమలను స్పర్శానందాన్ని సృష్టించడం తన్మయత పొందేవాడు ఆనాటి పాలు. అంతకంటే ఇంకా ఎక్కువ ఆనందం పొందటానికి ఆ జబరాండ్రు కూడా అడ్డం అనుకుంటే వాళ్ళని కూడా రూపుమాపడానికి సైతం సిద్ధహస్తులు వాళ్ళు. సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో నేను మాధుర్ కలిసి ఆగ్రా కోటకు వెళ్ళాం. ఎంతో విశాలమైన కోట. అందులో ఔరంగజేబు తన తండ్రి అయిన షాజహాన్ను బందీ చేసి ఉంచారు. రెండు రోజులు తిరిగి చూసినా కూడా కోటను శాంతం చూడటం పూర్తి కాదు. అందులో ఒక చోట గోడలో విలువైన వజ్రం తాపబడి ఉంటుంది. దానిలోకి చూస్తే దూరాన ఉన్న తాజ్మహల్ ప్రతిబింబం ఆ రాయిలో కనిపిస్తుంది. మేము ఆగ్రా కోటలో అటు ఇటు తిరిగి చివరికి ఫాన్సీ ఘర్ అనే అప్పటి ఈ తూరి తీసే చోటుకొచ్చి లోపలికి వెళ్ళి చూస్తే కింద దారి కనిపించి యమునా నది మట్టం వరకు దిగవచ్చు. ఈ భూగృహంలో గుండా కొందరు అమెరికన్ సైనికులతో కలిసి మేము కూడా లోపలికి ఉరి తీసే చోటుకి వెళ్ళాం. ముందుగా ఒకడు కాగడా వెలిగించి మాకు దారి చూపుతున్నారు. లోపలికి దిగిన కొద్దీ గబ్బిలాల పెంట వాసంతో కళ్ళు తిరిగిపోసాయి.
ఈ అంధకారం కాగడా వెలుగును కూడా మింగి పారేస్తుంది. మాకు ఊపిరి ఆడటం లేదు. అది భూగృహం కాదు, భూతగృహం. ఇంతలో కాగడా ఆరిపోవడం కూడా లేదు. ఊపిరి సలపక ప్రాణాలు నిలవలేకపోయాయి. అమెరికన్ ఒకడు సఫోకేటింగ్, ఊపిరి సలపడం లేదంటూ పెద్దగా కేకలు పెట్టి అక్కడే స్పృహ తప్పి పడిపో. మా అందరికీ కూడా కొద్ది నిమిషాలు అంత పని జరిగాయి. ఆ అమెరికన్ సైనికుని మోసుకొని మేమంతా వెనక్కి తిరిగి పరిగెత్తుకెళ్ళాం. అప్పుడు ఊపిరి పీల్చుకున్నాం. అమెరికన్ సైనికునికి తరువాత స్పృహ వచ్చి ఆగ్రా కోట నుంచి ఆగ్రా నగరం చూస్తూ బజార్ల వెంట తిరుగు రాత్రికి ఆగ్రా స్టేషన్ చేర తిరిగి ఢిల్లీ వెళ్ళటానికి ముంతాజ్ షాజహాన్ ప్రణయ మాధుర్యాన్ని స్పర్శిస్తూ కళాస్రష్టకు కళాద్రష్టకు తారతమ్యం. యాభై ఆరు. కులు నుంచి లాహోర్కు, లాహోర్ నుంచి ఢిల్లీ, ఢిల్లీ నుంచి ఆగ్రా. తర్వాత తుమ్మపూడి. రెండవ ప్రపంచ యుద్ధం నలభై ఐదులో అంతరించడంతో నలభై ఆరు నాటికి ప్రపంచంలో కొంత శాంతి వాతావరణం ఏర్పడి, అయినా ఆ శాంతి కాంతి నివ్వగల శాంతి కాదు. అనేకమైన నూతన పత్రికలు జన్మించాయి. మద్రాసు లలిత విద్య లలిత కళల విద్యాలయానికి కొంతకాలం వైస్ ప్రిన్సిపాల్గా, తర్వాత ప్రకాశం గారి మద్రాసు రాష్ట్ర మంత్రివర్గంలో చేతి పరిశ్రమల డిప్యూటీ డైరెక్టర్గా ఉంటున్న విఆర్ చిత్రా గారి నుంచి ఒక ఉత్తరం వచ్చింది. శిల్పి అని ఇంగ్లీష్ మాసపత్రిక స్థాపిస్తున్నట్టు దానిలోకి కళల గురించి వ్యాసం రాసి పంపమని. ఎవరు రాయమని ఆదేశించకుండా స్వయంగా స్వేచ్ఛగా వ్రాసుకోవడంలో ఆనందం ఉంటుంది. కానీ ఇతరులు ఎవరైనా వ్రాయమని ఆదేశించినప్పుడు వ్రాయడం అనేది ఏదో బరువు అనిపిస్తుంది. విఆర్ చిత్ర వ్రాయమన్నప్పుడు కూడా అది వ్రాయటం బరువే. రాయటం కాదు, వ్రాయటానికి ప్రయత్నించటం కూడా బరువుగానే ఉంది. ప్రయత్నించడమే కాదు, ప్రయత్నించే ఆలోచన కూడా హాయి అనిపించదు. కళల గురించి కావాలట వ్యాసం. కళాతత్వాన్ని గురించి వ్రాయడమా, కళా సృష్టి గురించి రాయాలా, కళాకారుల గురించా?
కళాస్వాదన గురించి వ్రాయడమా అని ఆ రోజంతా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి ఏదో వ్రాయబూనే వరకు ఆ నిర్ణయించుకున్న విషయం వెంటనే పాతబడిపోయింది. దానితో మరొక నిర్ణయానికి వచ్చేవారు. ప్రతి నిర్ణయము నిర్ణయం ముందు పరాజయం పొంది. ఇదంతా చూస్తే అనిపించేది నాది అసమర్థ రచయితల లక్షణమా అని. రెండవ రోజు ఊరి బయటకు ఏకాంతంగా వెళ్ళి కాలువ ఒడ్డున చెట్టు నీడలో కూర్చొని కాలువలో ప్రవహిస్తున్న జలాలను చూస్తూ, జలాల మీద తేలిపోయే పడవలను చూస్తూ, పడవల మీద నీలాకాశంలో ఎగిరే తెల్లని తెర చాపలు చూస్తూ కొంచెం సేపు కూర్చొని నా వ్యాసం మొదలుపెట్టి. ఇంట్లో కూర్చొని వ్రాయాలంటే కుదరదు. ఇంటిలోని గోడలు పైకప్పు నా సృజనాత్మక ప్రతిభ అద్దం పట్టినట్టుగా కని నిలి అద్దం నిలిచినట్టుండే. ముక్త ప్రకృతిలో కూర్చుంటే ఎంతో శక్తి సమకూడినట్టుంటే అనంతమైన నీలాకాశమంతా నా ప్రతిభే అనిపించేది. సరే, ఆ బకింగ్హామ్ కాలువ గట్టున కూర్చొని వ్యాసం ప్రారంభించి ముందుగా వ్యాస శీర్షిక గురించి చర్చించుకుని క్రియేటర్ అండ్ కనోనీషర్ కనోషియర్ అనే శీర్షిక పెట్టి, అంటే కళాకృత్ కళావిత్ అని అర్థం. కళను సృష్టించేవాడు, కళను తెలుసుకునేవాడు. మొదటి పారాగ్రాఫ్ రాశా ఈ విధంగా: Some persons seek delight in creating works of art, while others do the appreciating them. Creators are self-effulgent as the stars, whereas the connoisseurs depend upon the creators like planets. Creator's joy lies in his synthetic conception, while that of the connoisseur does in the analytical perception. Creator is the vision, whereas the connoisseur is the revision. Creator acts, connoisseur reacts. కొందరు వ్యక్తులు కళాకృతులు సృష్టించడంలో ఆనందాన్ని అన్వేషిస్తే, మరికొందరు వాటిని ఆస్వాదించడంలో. స్రష్టలు నక్షత్రాల్లాగా స్వయం ప్రకాశం, సహృదయులు గ్రహాల్లాగా స్రష్టలపై ఆధారపడి ఉంటారు. స్రష్టల ఆనందం తమ సంశ్లేషణాత్మక భావనలో ఇమిడి ఉంటే, సహృదయులది తమ విశ్లేషణాత్మక గ్రహణంలో ఇమిడి ఉంటుంది. స్రష్టలది సృష్టి దృష్టి, సహృదయుడి పునర్దృష్టి, స్రష్టలది క్రియ, సహృదయులది ప్రతిక్రియ. ఈ వ్యాసాన్ని ఈ విధంగా ముగించి, The world of art is in eager expectation of a new age when every creator shall be a distinguish a discriminating connoisseur and every connoisseur a dexterous creator. ప్రతి స్రష్ట కూడా వివేకం గల సహృదయుడు, ప్రతి సహృదయుడు కూడా విపుల స్రష్ట అయ్యే నవయుగం నిమిత్తం కళా జగత్తు ఆత్రంగా ఎదురు చూస్తూ. వ్యాసం పూర్తి చేసి తరువాత హృదయం తేలికపడి ఆనందంతో కాగితాలు మడిచి చేతబట్టుకొని కనిపిస్తున్న వాటిని చూస్తూ విలపిస్తూ వినిపించ వాటిని అన్నీ వింటూ పడవల వాళ్ళు పడవల్లో చేసుకుంటూ వంట వాసన పీల్చి నెమ్మదిగా సంతృప్తిగా ఇల్లు చే వ్యాసం పూర్తి చేయకుండా వచ్చినట్టయితే అంత సంతృప్తిగా ఉండేది కాదు, సంతుష్టిగా ఉండేది కూడా కాదు మానసం. మంచికి వచ్చిన తర్వాత వ్యాసాన్ని తీసి చదివి చూసి నా మట్టుకు నాకు బాగానే నచ్చి, అయితే నాకు నచ్చితే ఇది బాగున్నట్ట, నేను వ్రాసింది నాకు నచ్చడం సహజం. నాకు నచ్చిన నా రచన ఇతరులకు కూడా నచ్చాలిగా, నచ్చను వచ్చు నచ్చకపో. తన రచన తాను మమకారం లేకుండా వస్తుగత దృక్కోణంలో ఇతరులు చూసినట్టు చూడటం నేర్చుకుంటే గాని తన లోపాలు తనకు తట్టు. నేను నా రచనలు ఇటువంటి నిర్లిప్తతతోనే చదివి చూసి దాని మీద నాకు నమ్మకం ఏర్పడి అంతటితో దాని విఆర్ చిత్రాకు పంపి శిల్పి ప్రథమ చంచిక నిమిత్తం పరీక్ష సాగ నిరీక్షించారు. నా వ్యాసం సంపాదకుడికి నచ్చుతుందో లేదో అను అనుమానం కూడా తిప్పి పంపలేదు కనుక నచ్చిందని అనుకున్నాను. పంతొమ్మిది నలభై ఆరు ఆగస్టులో శిల్పి మొదటి సంచిక సర్వాంగ సుందరంగా వచ్చింది. నికోలస్ రోరిక్, అసిత్ కుమార్ హాల్దార్, ఆనంద కుమారస్వామి మొదలైన ప్రముఖుల రచనలున్నాయి. అందులో చిత్రమేమిటంటే నా వ్యాసం క్రియేటర్ అండ్ కనోషియర్ అనే వ్యాసాన్ని అన్నిటికంటే ముందే ముద్రించా. అది చూసి నేను ఆశ్చర్యపోయాను. అందరూ పెద్దల రచనలు వదిలి నా రచనలు ముందుగా ఎందుకు ముద్రించారా అని ఆలోచించా. క్రమేణా కొందరు కళాకారుల గురించి రచయితలుండి నా వ్యాసాన్ని ప్రశంసిస్తూ ఉత్తరాలు వచ్చాయి. లక్నోలోని వైస్ ప్రిన్సిపాల్ వీరేశ్వర సేన్ నుంచి మొదటి ప్రశంసాలేఖ. ఇవన్నీ చూసిన తర్వాత నా రచనా పాఠవం మీద నాకు నమ్మకం, విశ్వాసం కలిగి అమెరికాలోని శ్రీమతి సీనా పారి పాక పాసటిక్ అనే రచయిత కూడా నా వ్యాసం చదివి ఉత్తరం రాశారు. అప్పటి నుంచి ఆమెతో ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపాను.
ఉత్తరాలు అందుకోవడంలో, తిరిగి వాళ్ళకి వ్రాయడంలో ఎంతో ఆనందం కనిపించింది. నా ఉత్తర ప్రాంతపు ప్రయాణంలో కలిసిన అనేక మంది మిత్రుల నుంచి కూడా ఉత్తరాలు వచ్చాయి. మంచి మంచి విదేశీ కవర్లు, ఆ కవర్ల వంటి అందమైన కాగితాలు సేకరించడం, వాటి మీద నా వద్ద ఉన్న చిన్న హెర్మిస్ టైప్ యంత్రం మీద సుందరంగా టైప్ చేసి వాటిని స్వయంగా పోస్టు చేయడం ఒక సరదా ఏర్పాటు. కవర్లు కమనీయంగా ఉండాలి, కవర్లలోని కాగితాలు కమనీయంగా ఉండాలి, కాగితాల మీద అక్షరాలు కమనీయంగా ఉండాలి, అక్షరాలు వ్యక్తపరిచే భాష కమనీయంగా ఉండాలి, భాష వ్యక్తపరిచే భావాలు కమనీయంగా ఉండాలని అభిలాష అంత మాత్రమే చాలు. ఈ ఉత్తరాలు అవతల అందుకునే వ్యక్తులు కూడా కమనీయంగా ఉండాలి. అవతల వాటిని వ్రాసే వ్యక్తి కమనీయంగా ఉండాలి. అన్ని కమనీయతలు ఏకమైతే అదెంత కమనీయత అవుతుందో. కమనీయం కాని జీవితం జీవించే హక్కు కూడా ఉండాలి. తుమ్మపూడి దగ్గరలో ఉన్న రేవేంద్రపాడు అనే గ్రామంలో నవ్య భారత్ అనే విద్యావిలయం నడుస్తోంది. అక్కడ చదవటానికి దూర దూరాల నుంచి కూడా విద్యార్థులు వచ్చేవారు. తుమ్మపూడి పోస్టాఫీస్ అప్పుడు రేవేంద్రపాడు కూడా. నేను కాలవగట్ట మీద కూర్చొని చదువుకుంటూ ఉంటే విద్యార్థులు తుమ్మపూడి పోస్టాఫీసుకు పోతూ వస్తూ నాకు కనిపించేవారు. వాళ్ళలో ఒక విద్యార్థి కొంచెం సిగ్గుతో నా వైపు చూస్తూ ఉండేవాడు. కానీ పాపం నన్ను ఎప్పుడూ పలకరించిన సాహసం చెయ్యల. ఒకరోజు నేను ఇంటి దగ్గర ఉండగా వచ్చి నా వ్యాసాలు తాను చదివినట్టు, అవి తనకెంతో నచ్చినట్టు చెప్పి, తన పేరు దండమూడి మహీధర్ అని, ఇదివరలో హిందీ విద్యార్థినని, ఇప్పుడు రేవేంద్రపాడు నవ్య భారతిలో మెట్రిక్ చదువుతున్నట్టు చెప్పారు. ఆడపిల్లలాగా ముఖం పెట్టి చాలా సెన్సిటివ్ స్వభావం అని గుర్తి తీరిక ఉన్నప్పుడల్లా వస్తూ ఉండమని చెప్పారు. వీలున్నప్పుడల్లా వచ్చి కొంతసేపు ఏదో వివిధ సాంస్కృతిక విషయాల మీద మాట్లాడిపోయారు. బనారస్ మెట్రిక్ పరీక్ష రాయటానికి కాశీ వెళ్ళి అక్కడి నుంచి ఉత్తరాలు రాయటం మొదలుపెట్టి, కాశీ నుంచి నాకేమైనా తెచ్చి పెట్టాలని తన అభిలాషని కనుక నాకే వస్తువు మీద ప్రీతి ఉందో రాయమని నేను వ్రాశాను. నాకు అనేక వస్తువుల మీద స్నేహము, సౌహార్దత, కరుణ, సానుభూతి, విశ్వప్రేమ, రసదృష్టి మొదలైనవి కనుక నువ్వు కాశీ నుంచి నా నిమిత్తం తీసుకురావాల్సిన వస్తువులు అని ఉత్తరం అందుకొని మహీధర్ తిరిగి నాకు కూడా మీరు చెప్పిన వస్తువులు కాశీలో దొరకవు, అవి మీ దగ్గర మాత్రమే దొరుకుతాయి. స్నేహము, సౌహార్దత ఎంత శ్రావ్యమైన పదాలు. పదాలు మాత్రమే శ్రావ్యంగా కొన్ని ఉండి విషయం మాత్రం కటువుగా ఉంది. కానీ స్నేహము, సౌహార్దత అనే వాటిలోని పదాలు ఎంత ఉత్తమంగా ఉన్నాయో విషయాలు కూడా అంత ఉత్తమమై. స్నేహం ఇద్దరి వ్యక్ పరాయి వ్యక్తులను పరిచితులుగా చేసి వారి మధ్య పరస్పర ఆత్మీయతను వృద్ధిపరిచేది స్నేహం. నిజమైన స్నేహం మానవ జాతిలో వృద్ధి చెందితే ప్రపంచంలో యుద్ధాలు ఉండాల్సిన అవసరమే ఉండదు. స్నేహం ఎటువంటి స్నేహం ఉండాలి? సౌహార్దతతో నిండిన స్నేహం. సౌహార్దత అంటే మంచి హృదయం అని అర్థం. కనుక మంచి హృదయంతో నిండిన స్నేహం కావాలి. సౌహార్దం లేని స్నేహం వ్యాపార సంబంధం లాంటి. స్నేహం లేని సౌహార్దం ఊహాగానం. సంచార జీవితాన్ని తాత్కాలికంగా ముగించుకొని తిరిగి ఇంటి దగ్గర సాంస్కృతిక సాధనలో నిమగ్నమై కాలం గడుపుతాను. ఇంటి పెద్దలు నా వివాహ విషయంలో ఒత్తిడి పెడుతున్నారు. ఎవరో తమరు అమ్మాయిని చేసుకోమని రాయబారాలు జరుపుతున్నారు. తాత్కాలిక సమాధానాలు ఏవో చెప్పి తాత్కాలికంగా తప్పుకుంటున్నారు. వివాహం అసలు మానుకోవాలని నేనే స్వయంగా తేల్చుకోలేకుండా అసలు జీవితాన్ని ఏ నిర్ణీత రూపంలో జీవింప చెయ్యాలో విధానం ఇంతవరకు తేల్చుకోవడంలో సఫలత దొరకదు. చదవడాలు, వ్రాయడాలు, సంచారాలు, ఉపన్యాసాలు వీటితోనే ఆనందించడం నేర్చుకుంటే సరిపోదు. అదే సత్యం మాత్రం తెలుసుకో. రవీంద్రుడు రచించే బెంగాలీ నాటకం చిరకుమార సభ అనే దాన్ని చదవసాగి అది ఒక రకమైన ప్రహసనం. అవివాహితులుగా ఉంటామని దీక్ష పూడిన విద్యార్థుల గురించి వ్యంగ్య రచన. కొందరు యువకులు అవివాహితులుగా ఉండి పోవాలని దీక్షపట్టి ఒక సంఘంగా ఏర్పడి చివరి కొందరు అమ్మాయిల ప్రేరణ లొంగిపోక వాళ్ళను వివాహం చేసుకు. ఇందులో కొన్ని పాత్రలలో నాకు పోలిక ఉన్నట్టు గ్రహించి నాలో నేనే నవ్వుకున్నాను. రేపు యాభై ఏడు కళా ప్రయోజనంపై విభిన్న భావాలు విభిన్న భావాలు.